హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును గైస్,
సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ ఇచ్చేసేసుకోండి.
లైక్ చేయండి. మేము షాపింగ్ పోతున్నాం రేపు.
సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసేసుకోండి. లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో టైం అయితే 6:10 అవుతుంది, ఈవినింగ్, మార్నింగ్ కాదు. మావాడైతే ఇవరి దాకా పాట పెట్టాను, డ్యాన్స్ చేసేసాడు. ఆ పాట మన ఏంటి అంటే హనుమాన్ మూవీలో పూలమ్మే పిల్ల సాంగ్.
ఇదిగోండి గాయ్స్, ఇగో ఇంకా అన్నయ్య పాట, ఇంకా అన్నయ్య పాట.
మావోడు ఏడ్చి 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 గొంతు కూడా పోయింది పాపం, మనకు అర్థం కావట్లే. చిన్నోడు ఏం చేస్తున్నాడు అని అంటే అది ఇప్పుడే అయిపోయింది డబ్బా. సో ఆ డబ్బా అయిపోతే ఆ డబ్బాలో కొంచెం మిగులు ఉంటే అది తినేస్తున్నాడు అన్నట్టు. Waste fail, గుడ్ బాయ్.
నేను
మా అశ్విగాడు వెరీ వెరీ గుడ్ బాయ్. మా చిన్న కొండ వెరీ వెరీ వేస్ట్ ఫెయిల్. అంతేనా? నువ్వు కూడా గుడ్ బాయా?
అంతే.
పుల్లమ్మ పిల్ల పాట ఏది? సో ఇదన్నమాట. ఇవాళ ఇంకా బయటికి వెళ్ళేది ఉంది, సామాన్ అయిపోయింది, ఇంట్లో సామాన్ తీసుకురావాలి.
నాకు ఐస్ క్రీమ్ కొనలేరు
ఐస్ క్రీమ్ మొన్న కొనిచ్చిన కానీ అదేంటిది రిమోట్ ఇరగొట్టారు, కొత్త రిమోట్. అండ్ అద్దం కూడా నిన్న అశ్విన్ గారు పలగొట్టాడు అన్నమాట.
నాకేం కాలే, చేయ వాళ్ళకి ఏం కదా అని అర్థమైతే వలికింది.
అద్దం పలగొట్టిండు, చేయికైతే ఏం కాలేదు, జస్ట్ మిస్, లేకపోతే చెయ్యి మొత్తం తుక్కు తుక్కు అయ్యేది. ఆ అద్దం మీదనే చేయబడ్డది. అక్కడున్న దాని మీద ఈ నేను కూర్చున్న టబ్బు చీర వేసుకొని అయితే ఎక్కి దాన్ని
ఇట్లా వేసుకున్నా, ఇట్లా వేసుకున్న తర్వాత అప్పుడు పొట్ట ఇట్లా చేయకేం కాలే.
టప్పని అట్లా పడేసరికి అద్దం పగిలింది. అద్దం కొనుక్క రావాలి, అద్దమే కదా మనకు మెయిన్. అటువై ఇటువై వచ్చి మొహాన్ని చూసుకునేది అందులోనే కదా. సో ఇబ్బంది అయిపోతుంది, అందుకే ఇలా ఉంది మొహము. దీనికి మేకప్ మన్ను మశానం ఏం వేయలేదు, స్నానం చేసి అట్లా వదిలేసా అన్నమాట. ఇంకా విషయానికి వచ్చేస్తే బయటకైతే వెళ్ళాలి. వీడియో ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేసుకోండి.
అది మా వాని కోసం అయినా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
గైస్
సో మావాడు ఇన్ ఫ్యూచర్లో యూట్యూబర్ అవుతాడు బరాబర్ పక్కా. బట్ వాన్ ఛానల్ నేమ్ కన్నా వేరే వాళ్ళ ఛానల్ నేమ్ చెప్పుకొని యూట్యూబ్
పక్క గైస్, పక్క మీరు అవి అంతా చూపిస్తా,
ఏం చెప్తావు?
అయితే చూపిస్తా అంటన్నా.
వాడు అంటే ఏందో చూపిస్తాడంట, మీరు కూడా చూడండి. వాన్ ఛానల్ తప్ప మిగతా ఛానల్ పేర్లన్నీ చెప్తాడు, వాటిని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్ పేరేం పేర్రా?
సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టేసిందా.
సహస్ర సింహాచలం.
చాలా మా ఛానల్.
మన ఛానల్ నేమ్ సహస్ర సింహాచలం.
మా
welcome to Sahasra Simhachalam అనాలి.
చలం.
అది మన ఛానల్ నేమ్ అనేది. మేము ఈ పనిలో ఉంటే వాడు ఆ పని చేసుకుంటుండే కానీ కడుపు నొప్పి లేస్తుంది.
మా పని చేసుకుంటాడు. హలో గైస్, ఇంకా హీరో.
మా వాడికి చాలా ఇంట్రెస్ట్ వీడియోలు తీయాలని. మన సెల్లులో అయితే మామూలుగా దాదాపు చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయి. బట్ అవన్నీ ఇక ఏం పోస్ట్ చేస్తలే అన్నట్టు సైలెంట్గా ఉన్నామంట. చాలా కామెడీగా ఉన్నది. వాడిని కాడ పెట్టేసుకొని hi guys, hello guys, bye guys, డాన్సులు చేయడము ప్రతిదీ ఏదో ఒకటి చేస్తున్నాడు. బట్ ఛానల్ తప్ప వితౌట్ ఛానల్ చేస్తున్నాడు.
చూడండి
సో ఇన్ ఫ్యూచర్లో వీడు యూట్యూబర్ అవుతాడు బరాబర్ పక్కా. సో నేను ఎలాగో యూట్యూబర్ని కాలేకపోయినా వాడన్న అవుతాడు. ఇన్ ఫ్యూచర్లో నేను కూడా అవ్వచ్చు, కాకపోతే వాడు అవ్వాలని నా కోరిక.
మమ్మీ, నువ్వు సబ్జెక్ట్ నీకు కూడా వస్తుంది. నువ్వు సపరేటాను, నీకు కూడా వస్తుంది.
ఇది ఛానల్ నాదే కాదురా,
చాలా నాదే, చాలా
నీది కాదు, నా ఛానల్ అది.
నా ఛానల్ యూట్యూబ్ పెడతా.
వీని ఛానల్ కూడా యూట్యూబర్ పెడతాడు. ఇన్ ఫ్యూచర్ పక్కా యూట్యూబర్ అవుతాడు. సో వీని కోసం సో మార్నింగ్ అయితే పప్పు వండేసా అండ్ పప్పు చారు చేసేసా. పప్పు చారు చేసేసి ఇప్పుడు ఇంకా నేను మళ్ళీ రైస్ పెట్టేయాలి. ఇది కడిగేసి ఇందులో రైస్ పెట్టేసేయాలి. ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళు ఓట్లాడుకుంటున్నారు. పాపడాలు కూడా కాల్చా కానీ అంత తినట్లే పిల్లలు, వాళ్ళకు పాపడాలు చాలా ఎక్కువ అయిపోయాయి అన్నమాట.
పానీపూరి తింటా, పానీపూరి.
పాంపు తెచ్చుకున్నాను.
సరే, కొంచెం
అది అదని చెప్పినా, అది అదని చెప్పినా.
బయట ఆడుకున్నాం, బాగుంది. రెండు బయట ఆడుకుంటున్నాం, రెండు బయట ఆడుకుంటున్నాం.
బయట ఆడుకోవద్దు. ఇప్పుడు 6:15 అయింది. ఇవాళ రేపు సండే, ఇవాళ సాటర్డే, అద్దు పోకూడదు బయటికి.
చార్జర్ ఎప్పుడు పోవాలా? చార్జర్ గాలి వస్తుంది.
అది తినద్దురా, కడుపు నొప్పి లేస్తుంది.
అది మొన్న మొన్ననే పూస్తుంది.
అద్దు అద్దా అయింది, అద్దా అద్దు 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 అద్దు.
నాకే కారణం వచ్చింది. నేను ఓడిస్తున్నా కారణం వచ్చింది నీకు.
అగో నోట్లుంది. నాన్న చెప్పనా?
చెప్పు.
నాన్న చెప్పనా? అద్దా?
అట్లా చిన్నపిల్ల అంటారు, పక్క పక్క ఉంటాడు.
నాన్న చెప్పనా?
చెప్పకు, మొత్తం వస్తుందే.